హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం అయితే మా టిఫిను పప్పు పొంగలి చేశానండి. ఒక గ్లాసు బియ్యము, అదే గ్లాసుతో సమానంగా పెసరపప్పు అయితే తీసుకున్నాను. తీసుకొని కొంచెం నీళ్లు వేసి బాగా రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అప్పుడప్పుడు కనీసం నెలకు ఒకసారి అయితే పప్పు పొంగలి చేస్తానండి టిఫిన్కి నేను. ఎందుకంటే మామూలుగా దోశలు, ఇడ్లీ, బోండాలు అయితే కామన్గా డైలీ తింటుంటాము టిఫిన్కి. ఇది మాత్రం ఎప్పుడన్నా పిల్లలకి సెలవు ఇచ్చినప్పుడు అయితే చేస్తాను. బియ్యము పెసరపప్పు కలిపి శుభ్రంగా కడిగి అయితే పెట్టేశానండి. దాంట్లో సరిపడా నీళ్లు కూడా వేసుకున్నాను. కొన్ని మిరియాలు మిరియాలు వేస్తేనే పొంగల్ అనేది చాలా బాగా ఉండిద్ది కాబట్టి కొన్ని మిరియాలు అయితే వేసాను.
సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను.
రెండు గ్లాసులు వేసాను కదా బియ్యము పెసరపప్పు కలిపి, అందుకని అర కేజీకి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. వేసి కుక్కర్ పెట్టేస్తున్నాను. బాగా ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టేశాను. ఇప్పుడు మూత తీసి చూసేద్దాము. బాగా ఉడికిపోయిందండి మెత్తగా పొంగలి. ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక్కోసారి కొన్ని నీళ్లు కూడా సరిపోవు, ఇంకొంచెం నీళ్లు వేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకున్నా పర్వాలేదు. ఇది బాగా మెత్తగా అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కొంచెం బాగా ఎనిపి పక్కన పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. నేను ఈ విధంగానే చేస్తానండి ఎప్పుడు, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక వంద గ్రాముల నూనె అయితే వేసాను. నూనె బాగా కాగిన తర్వాత తాలింపు గింజలు అయితే ఒక టేబుల్ స్పూను, అలాగే కొన్ని అల్లం ముక్కలు అయితే వేసాను సన్నగా తరిగేసి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత కొంచెము కరివేపాకు వేసి తాలింపు అయితే వేయించుకుంటే చాలా బాగుంటుందండి, మంచి సువాసనతో. ఈ పొంగలి మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. ఫస్ట్లో అయితే నాకు తెలీదు పెద్దగా పొంగలి అంటే మేము పెద్దగా తినేవాళ్ళం కాదు మా అమ్మ వాళ్ళు మేము. ఈ నెల్లూరు వాళ్ళు ఎక్కువగా తింటారు పొంగలి. వేడి వేడి పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ పొంగల్లోకి పల్లీల చట్నీ అయితే ఇంకా చాలా బాగా రుచిగా ఉండిద్ది కాబట్టి ఆ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక వంద గ్రాములు పల్లీలు అయితే వేసి కొంచెం దూరగా అయితే వేయించుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. పల్లీలు అయితే బాగా వేగాయండి. ఇవి తీసేసి ఒక పక్కనైతే పెట్టేద్దాము. కొంచెం చల్లారిన తర్వాత ఆ పొట్టు మొత్తము బాగా పోయిద్ది. వేడివేడిగా ఉన్నాయి కాబట్టి పక్కనైతే పెట్టేస్తాను ఒక పది నిమిషాల పాటు. పల్లీలు అయితే బాగా వేగాయి. ఈ చాటలో అయితే వేసి పెట్టేస్తున్నానండి. కొంచెం బాగా చల్లారిన తర్వాత పొట్టు బాగా పోయిద్ది. చూడండి, ఈ విధంగా అయితే పొట్టు బాగా తీసేసి మిక్సీ జార్కి అయితే వేస్తున్నాను. ఒక వంద గ్రాములు పల్లీలకి ఒక వంద గ్రాములు శనగపప్పు అయితే వేస్తున్నాను. సమానంగా ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుండిద్ది. అలాగే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసుకుంటే గనక కారం సరిపోతుంది. పిల్లలు కూడా తినడానికి బాగా అనువుగా ఉండిద్ది చట్నీ.
లేదు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో రెండు పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ విధంగా వేయించి పెట్టుకొని కొంచెం చింతపండు వేస్తున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంతేనండి సింపుల్. పల్లీల చట్నీ చేసుకొని పొంగల్ చేసుకుంటే ఇంకా చెప్పనవసరం లేదనుకోండి, ఆ రుచే వేరు, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా తాలింపు పెట్టేసి అయితే ఆ చట్నీలు అయితే వేసుకుంటున్నాను. చట్నీ కొంచెం పలచగానే చేసుకుంటే బాగుండిద్ది, మరీ గట్టిగా కాకుండా పొంగల్లో చాలా బాగుండిద్ది ఈ విధంగా చేసుకుంటే. మామూలుగా ఏ చట్నీ చేసినా సరే మామూలుగా టిఫిన్లోకి తాలింపు పెట్టకుంటే అస్సలు బాగుండదండి. తాలింపు పెడితేనే ఆ చట్నీ రుచి అనేది మారిపోయిద్ది. అందుకని చెప్పేసి తప్పకుండా అయితే తాలింపు వేస్తాను నేను. ఈ విధంగా కొంచెం నూనె, ఈ చట్నీలో ఎక్కువ అవసరం లేదు, ఒక యాభై గ్రాములు నూనె అయితే వేసుకొని కొంచెం తాలింపు గింజలు వేసి తాలింపు అయితే పెడుతున్నాను. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు తాలింపుకి, ఒక్కోసారి ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా ఒకటే. లైట్గా కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేస్తే గనక అసలు ఆ గుమగుమలాడే తాలింపు అద్భుతంగా ఉండిద్ది. ఆ చట్నీలోకి ఈ తాలింపే సగం రుచి వచ్చేసిద్దండి. దీంతో పాటే చూడండి. ఇంతే ఫ్రెండ్స్, పొంగలి పల్లీల చట్నీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.